చూస్తున్నారు కదా, ఈ శారీస్ అన్నీ కూడా ఒక కస్టమర్ మనకి ఆర్డర్ చేసుకున్నారు. ఎందుకంటే తను చాలా తక్కువ బడ్జెట్లో ఇంట్లో ఉండి శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఈ శారీస్ అన్నింటినీ కూడా మనం పేజ్లో చూసి హోల్సేల్లో తక్కువ ప్రైస్ ఎంతలో పడుతుంది మాకు, మేము ఎక్కువ బల్క్లో తీసుకుంటాం సిస్టర్ అని చెప్పి నాకు కాంటాక్ట్ అయ్యారనమాట. కాంటాక్ట్ అయిన తర్వాత మనం రెస్పాండ్ అయిన తర్వాత వాళ్ళైతే ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నారు, పేమెంట్ అయితే చేసేసారు. ఈరోజు మనం ఈ కలెక్షన్ అన్నింటినీ కూడా మనం ప్యాక్ చేసి ఒక బాక్స్ చేసి మనం కొరియర్లో వాళ్ళకి పంపించాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు, చాలా ట్రస్టెడ్గా నన్ను మీరు సపోర్ట్ చేస్తున్నారనమాట. దానికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. చాలా చాలా కృతజ్ఞతలు. ఎందుకు అని అంటే మనం ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదండి. కానీ మానిటైజేషన్ దగ్గరికి వచ్చేసాం మనము. ఛానల్ పెట్టి ఇయర్స్ 1 ఇయర్ 2 ఇయర్స్ అయిన వాళ్ళకి కూడా మానిటైజేషన్ అవ్వలేని వాళ్ళు ఉన్నారు. కానీ మనం 2 మంత్స్ అవ్వక ముందే మనకి మానిటైజేషన్కి దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంకా 20 మెంబర్స్ అనుకుంటా 1000 సబ్స్క్రైబర్స్కి కంప్లీట్ అవ్వడానికి. ఆ 20 మెంబర్స్ కూడా వచ్చేసినట్లయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శారీస్ గివ్ అవే ఇస్తానన్నమాట. అది నేను మీకు ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నాను. కంపల్సరిగా మన సబ్స్క్రైబర్స్ 1K అయిన వెంటనే నేను గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మంచి మంచి టిప్స్, వీడియోస్, మంచి saree collections మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. అలాగే బిజినెస్ ఐడియాస్ కూడా మీకు నేను ఇస్తూ ఉంటాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మీకు కొన్ని రోజుల క్రితమే నేను చెప్పానండి, హోల్సేల్లో మనము శారీస్ తెచ్చుకుంటాం కదా. చాలా మంది నాకు కామెంట్స్లో కానీ, మెసేజెస్లో కానీ, వాయిస్ మెసేజెస్గా కానీ అడుగుతూ ఉన్నారు, అక్క మేము వెళ్ళి శారీస్ తెచ్చుకోలేము మేడం, మేము అంత దూరం వెళ్ళలేము, మాకు ఏమైనా హెల్ప్ చేయండి, మాకు శారీస్ మీరు పంపించగలుగుతారా ప్లీజ్ అని చెప్పి చాలా కామెంట్స్ అడుగుతూ ఉన్నారు. మేము చిన్నపిల్లలతో ఉన్నామండి, మేము బయటికి వెళ్ళలేము, మాకు శారీస్ కొంచెం ప్రొవైడ్ చేస్తారా మీరు అనేసి అడుగుతూ ఉన్నారనమాట. ఆ కామెంట్స్ అన్నింటినీ మనం చూసిన తరువాత మనం ఒకరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటంటే మనకు వచ్చినటువంటి హోల్సేల్ ప్రైస్లో అతి తక్కువ మార్జిన్, చాలా తక్కువ అండి. శారీకి 50 రూపీస్ కూడా నేనైతే వేసుకోవడం లేదు. ఎందుకు అని అంటే అన్ని శారీస్ బల్క్లో ఇస్తున్నాం కాబట్టి. ఇంకా దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. మీ దగ్గరికి శారీ వచ్చిన తర్వాత రీజనబుల్లా కాదా, వర్తా కాదా అనేది మీరే చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. శారీస్ అనేవి నేను చాలా తక్కువ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను అని చెప్పి నేను కొన్ని మెసేజెస్, వీడియోస్లో కూడా చెప్పడం జరిగిందనమాట. దానివల్ల ఏంటంటే నాకు ఇప్పటి వరకు కూడా 10 మెంబర్స్ అలా కస్టమర్స్ వచ్చారు. ఈ 10 మెంబర్స్కి కూడా నేను చాలా మోటివేట్ చేసి బిజినెస్ కోసం నేనే చాలాసేపు వాళ్ళతో మాట్లాడి, ఫోన్లో మాట్లాడి, వాళ్ళు పర్సనల్గా నాకు కాల్ చేసి ఎలా చేయాలక్క, మార్జిన్ ఎలా వేసుకోవాలి, ఏంటి పూర్తి వివరాలు నన్ను కనుక్కొని వాళ్ళు బిజినెస్ అనేది స్టార్ట్ చేశారండి. మరొక కొంతమంది ఏంటంటే ఎక్కడైనా సరే సూరత్ కానీ, హైదరాబాద్ కానీ, కల్కత్తా కానీ, బెంగళూరు కానీ, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎక్కడ వాళ్ళకి మేము కాంటాక్ట్ అయినా కూడా మినిమం 50,000 పెడితేనే హోల్సేల్ ప్రైస్ వస్తుంది, లేదు తక్కువ అయితే మేము ఇవ్వలేము, స్టార్టింగే 50,000 అని చెప్తున్నారు అక్క, మేమంతా ప్రైస్ మేము పెట్టలేము అని కూడా నన్ను అడుగుతూ ఉన్నారండి. మీ అందరికీ ఎందుకంటే టెన్షన్, నేనున్నాను కదా, మీ అందరికీ నేను ఒకటే చెప్తాను, మీరు ఒక్క సెట్ శారీ కలెక్షన్లో ఒకే ఒక్క సెట్ తీసుకెళ్ళండి. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి కదా, ఈ శారీస్ మనకి 6 కలర్స్ వచ్చాయి, 6 కలర్స్ వచ్చాయి. ఈ ఒక్క సెట్ మీరు తీసుకోండి, నేను అదే చెప్తున్నాను. 3000 ఉందా, ఒకే ఒక సెట్ తీసుకోండి, మీకు నచ్చినది. ఆ సెట్ తీసుకొని వెళ్ళి మీరు సేల్ చేసుకోండి. సేల్ చేసుకున్న తర్వాత ఆ సెట్ సేల్ చేసిన తర్వాత వచ్చినటువంటి అమౌంట్తో ఇంకా 2 సెట్లు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆ 2 సెట్లు అమ్మిన తర్వాత 3 కలెక్షన్స్, 3 సెట్లు తీసుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఇది ఒక కలెక్షను, ఇది ఒక కలెక్షను, ఇది ఒక కలెక్షన్, అలా అనమాట. నేను ఐడియా చెప్తున్నాను మీకు. మేము ఎక్కువ బడ్జెట్లో పెట్టలేము అనుకునేవారు ఏంటంటే ఇలా మీరు 3000, 4000తో కూడా మీరు శారీస్ తీసుకెళ్ళండి, నేను ఇస్తాను అని నేను మీకు చెప్తున్నాను అనమాట. మీరు ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా 10 మందికి నేను ఇలా శారీస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. మీరు చెయ్యాలి బిజినెస్ అనుకున్నట్లయితే 5000 నుంచి కూడా నేను శారీస్ ఇస్తానండి. మీకు 1 lakh వరకు కూడా నేను ఇస్తాను. మీరు శారీ కలెక్షన్స్ మీరు ఎక్కువగా తీసుకొని మేము మార్జిన్ చక్కగా వేసుకొని మేము సేల్ చేసుకోగలుగుతాము అని అనుకుంటే మాత్రమే నన్ను కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది. అయితే ఇప్పటి వరకు నేను చాలా మందికి నేను అదే 10 మెంబర్స్ వరకు నేను ఇలా హోల్సేల్లో శారీస్ ఇస్తున్నాను చెప్పాను కదా. ఇప్పుడు మనకి ఈస్ట్ గోదావరి నుంచి కొవ్వూరు అనమాట. అక్కడి నుంచి మనకు ఒక ఆర్డర్ వచ్చింది. వాళ్ళు న్యూ కస్టమర్ అనమాట. నాకు నిన్న కాంటాక్ట్ అయ్యారు, నిన్నే కాంటాక్ట్ అయ్యారనమాట. తను ఏంటంటే 7500కి మీకు పక్కన నేను స్క్రీన్ షాట్ కూడా వేస్తాను చూడండి. కొన్ని శారీస్ సెలెక్షన్ చేసుకొని 7500కి పర్చేస్ చేసుకున్నారు సేలింగ్కి అనమాట. తను తీసుకున్నటువంటి కలెక్షన్ ఏంటి, నేను ఎలా ప్యాక్ చేసి పంపిస్తాను అనేది ఈ వీడియోలో మీకు నేను చూపిస్తూ, మీకు నేను హోల్సేల్లో ఎలా ప్రొవైడ్ చేస్తాను అనేది మీకు అర్థం అవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, మలై సిల్క్ ఉంది కదా, ఇందులో మనకి 8 కలర్స్ వచ్చాయి కదా. ఇవి ఒక సెట్ వాళ్ళు బుక్ చేసుకున్నారనమాట. ఇదిగోండి, ఇవి 8 ఒక కలెక్షన్, ఒక సెట్ వాళ్ళు బుక్ చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు మీకు ఏదైతే నేను చూపించానో ఈ కలెక్షన్ ఒకటి, తర్వాత ఇదిగో సంక్రాంతికి వస్తున్నాం కలెక్షన్ ఒకటి, ఈ గ్యాప్ బార్డర్తో కలెక్షన్ ఒకటి. మొత్తం ఈ 4 కలెక్షన్స్ కూడా వాళ్ళకి నచ్చినవే, మీరు నచ్చినవి మీరు ఎంచుకొని మీరు కలర్స్ కూడా మీరే సెలెక్షన్ చేసుకోవచ్చు. కానీ ఒక సెట్ మొత్తం తీసుకుంటే మీకు అన్ని కలర్స్ మీకు వస్తాయి కాబట్టి మీరు ఈజీగా సేల్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ 4 కలెక్షన్స్ కూడా మనం ఇప్పుడు ప్యాక్ చేయాలి. నేను ఎలా ప్యాక్ చేస్తాను అనేది కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను అనమాట. ఇలా ఒక బాక్స్ తీసుకొని ఈ బాక్స్లో మనం ఒక కవర్లో, ఇదిగోండి ఈ కవర్లో చక్కగా శారీస్ అన్ని పెట్టేసి మనం ఆ బాక్స్లో పెట్టి ఈ టేప్తో చుట్టూ పెట్టేసి మనం అడ్రస్ అనేది పైన అంటిస్తామన్నమాట. ఇలా మనం శారీస్ అనేవి ప్యాక్ చేసి పంపిస్తాము. మీ అందరికీ కూడా అర్థం అవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను డీటెయిల్స్గా చెప్తున్నాను కదా, మీకు కంప్లీట్గా అర్థమైంది కదా. శారీస్ నేను హోల్సేల్ ప్రైస్లో నాకు వచ్చిన దాని మీద అతి తక్కువ మార్జిన్ వేసుకొని నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. షిప్పింగ్ ఛార్జ్ మీదేనండి. ఎందుకు అనంటే ఇక్కడ నుంచి మీరు ఎక్కడైతే ఉంటారో మీ ప్లేస్కి పంపడానికి మనకి షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది కదా, ఆ ఛార్జ్ మాత్రం మీరే వేసుకోవాలి. ఎందుకంటే నేను చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను కాబట్టి. మీరు ఏ కలెక్షన్ అయితే మన పేజ్లో ఉందో ఆ కలెక్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు లేదు అనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి మీరు కలెక్షన్ అడిగినట్లయితే మన దగ్గర ఉన్నటువంటి శారీ కలెక్షన్స్ అన్నీ మీకు పంపిస్తాము. మీరు ఇంకొకటి, మీరు ఏంటంటే ఇప్పుడు ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఈ కస్టమర్ ఏంటంటే నాకు 500 600 లోపు శారీస్ కావాలి సిస్టర్ అని చెప్పి పక్కాగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో నేను ఆ రేంజ్లోనే వాళ్ళకి పెట్టాను అనమాట. మీరు 1000లో కావాలి, పట్టు శారీస్ కావాలి, ఇలా మీకు మీరుగా నాకు అడిగారు అనుకోండి, ఆ శారీ కలెక్షన్స్ నేను ఫొటోస్ వీడియోస్ మీకు సెండ్ చేస్తాము. అందులో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఏదైతే నేను ప్రైస్ అందులో పెడతానో అది ఫిక్స్డ్ అనమాట. ఇంకా మళ్ళీ ఆ ప్రైస్కే మీరు శారీస్ అనేవి తీసుకోవాలి. మీరు ఎంత మార్జిన్ వేసుకోవాలి, ఎలా సేల్ చేయాలి అనేది కూడా నేను పర్సనల్గా మీరు నన్ను కాంటాక్ట్ అయితే నేను ప్రతిదీ మీకు బిజినెస్కి సంబంధించి ప్రతిదీ నేను చెప్తాను. నేను ఆ హెల్ప్ కూడా నేను చేస్తానన్నమాట. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 5,000తో కాదు 3,000తో అయినా కూడా 3,000 రూపీస్తో కూడా మీరు saree business స్టార్ట్ చేయండి. నేనున్నాను, ఓకే కదా. ఈ వీడియో ఏంటంటే నేను ఇది ప్యాక్ చేస్తున్నది కూడా మీకు నేను చిన్న క్లిప్పింగ్ యాడ్ చేస్తాను, చూడండి.
మీకు పార్సల్ అనేది చాలా నీట్గా ప్యాక్ చేస్తామన్నమాట. శారీస్ కూడా ప్రతి శారీకి కవర్తో పెట్టి అందులో మీకు క్యాట్లాగ్ ఫొటోస్ కానీ లేదంటే క్యాట్లాగ్ బుక్ కానీ ఉన్నట్లయితే దాన్ని కూడా మేము పెడతాము. అలాగే ఆ కవర్తో మొత్తం శారీస్ అన్నీ కూడా కవర్ చేసేసి వైట్ కలర్ ప్లాస్టర్తో మేము పెడతామన్నమాట. ముందు ఈ బాక్స్ అంతటికి ప్లాస్టర్ కానీ మనం మొత్తం పెట్టేసి చక్కగా ప్యాక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ బాక్స్కి మరొక కవర్ వేస్తామన్నమాట.
బాక్స్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. దీనికి మళ్ళీ మనం వైట్ కలర్ కవర్ ఒకటి వేస్తామన్నమాట మొత్తం బాక్స్ అంతటికి కూడాను. ఇప్పుడు మనం అడ్రస్ అనేది రాసేసి దీని మీద పెట్టి మనం ప్యాక్ అనేది చేయాలి. అయితే ఇప్పుడు నేను అడ్రస్ రాసేసి నేను పార్సల్ నేను చేస్తున్నాను అనమాట. ఇంకా 2 పార్సల్స్ చేయాలి. ఒక పార్సల్ అయితే అయ్యింది, ఇంకొక పార్సల్ కూడా చేయాలి. ఇక నేను అడ్రస్లు రాసేసి పార్సల్స్ చేసేసి మనం కొరియర్కి ఇచ్చేయడమే అనమాట. మీకు అర్థమవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేశానండి. హోల్సేల్లో మీకు కావాలి అనుకుంటే నాకు హోల్సేల్లో వచ్చిన దానిలో చాలా తక్కువ మార్జిన్ వేసుకొని నేను మీకు అనేది శారీస్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ మెసేజెస్ మాత్రమే, కాల్స్ మాత్రం చేయవద్దు. మీకేమైనా హెల్ప్ కావాలన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో కానీ లేదంటే మెసేజెస్ ద్వారా కానీ నన్ను అడగవచ్చు. నేను వెంటనే రిప్లై ఇవ్వలేకపోయినా నెక్స్ట్ వీడియోలో అయినా కూడా నేను చెప్తాను. దయచేసి అర్థం చేసుకోండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.